హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ weekly రెసిపీతో రెసిపీస్తో వచ్చేసానండి. సిద్ధంగా ఉన్నారా చూడడానికి? ఇదేమో క్యాబేజ్ ఫ్రై ప్లస్ ఎగ్ వేసాను. ఎగ్ ఉడికించి వేసాను, ఫ్రై ఏం చేయలేదు. ఇదిగోండి క్యాబేజ్ ఫ్రై అయితే అద్దరిపోయింది, టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గానే చేశాను. మన పచ్చిమిర్చి ఉల్లిపాయలు తాలింపు వేసి క్యాబేజ్ వేసి ఉప్పు కారం మసాలాస్ అయితే ఏం వేయలేదు, అయినా టేస్టీగానే ఉంటుంది. ఇంకా కారం పొడులు కూడా విడిగా ఏం వేయలేదు. ఎగ్ తినాలనిపిస్తే ఇలా వేసుకొని దేంట్లో అయినా ఎంజాయ్ చేయొచ్చు, మన ఇష్టం కదా. ఇదిగోండి ముద్ద చూడండి, తినడానికి బాగుంది, చూడ్డానికి కూడా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇప్పుడు సారీ ప్రాసెస్ అంటున్నాను, నెక్స్ట్ నెక్స్ట్ కూడా చూసేద్దాం, వచ్చేసేయండి నెక్స్ట్ డేకి. మార్నింగ్ అయితే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్కి వేడన్నమే వండి పులిహోర చేశాను పిల్లల కోసము. ఇదిగోండి కలర్ఫుల్గా బాగుంది కదా పులిహోర, తినడానికి కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. పులిహోర చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదా, బాగుంటుంది కదా. పులిహోర ఎంతమందికి ఇష్టమో, ఏ పులిహోర, చింతపండు పులిహోర ఉంటుంది, నిమ్మకాయ పులిహోర కూడా ఉంటుంది. ఈ రెండిట్లో మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ రెండు నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎలా చేయాలో తెలియని వాళ్ళ కోసం అన్నమాట. సూపర్ హిట్గా ఉంటుంది, ట్రై చేయండి. నా బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా ఎండుమిర్చి పెట్టుకొని పల్లీలతో పాటు తింటే అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. పల్లీలు కరకరమంటూ బాగుంటుంది కదా స్పైసీగా ఎండుమిర్చి పెట్టుకొని. ఇదేమో పొట్లకాయ అనమాట, పొట్లకాయ వెల్లుల్లి కారము. ఈ వీడియో సరిగ్గా తీయలేకపోయాను, అందుకే అప్లోడ్ చేయలేదన్నమాట. ఆ వీడియో ఫుల్ వీడియో తీయలేకపోయినా సరే ఇంకా ప్లేటింగ్ వీడియోలో మీకు చూపించాలి కదా. పొట్లకాయ కూడా చాలా హెల్దీ అండి, తింటూ ఉండండి, పిల్లలకు కూడా తినిపిస్తూ అలవాటు చేస్తూ ఉండండి. చిన్నప్పటి నుంచి మనం ఏది అలవాటు చేస్తే అదే తింటారు కదా వాళ్ళు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా నిదానంగా అలవాటు చేస్తున్నాను, వాళ్ళు ఇష్టపడకపోయినా సరే హెల్దీ ఫుడ్ కాబట్టి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేయండి, ఎగ్ దోశ కారం పొడి వేసి అసలు టర్న్ చేసుకొని వేడివేడిగా ఎగ్ దోశ తింటే ఉంటుంది. అసలు నాకు ఎగ్ దోశ ఇష్టం ఉండదు, ఆమ్లెట్ వేసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళ కోసం వేస్తున్నాను అనమాట. వాళ్ళకి టేస్ట్ చాలా ఇష్టం అనమాట. ఇది బాగా ఫ్రై అయితే ఈ అట్టు చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీకు ఈ ఎగ్ దోశ వీడియో పెట్టలేదులేండి, అందరికీ తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళు ఉంటే కామెంట్స్లో పెట్టండి, అప్పుడు పెట్టచ్చు. ఇంకా అట్టుల్లోకి అయితే మేము నైట్ టైము ఇది డిన్నర్లోకి చేశాను. ఇంకా అట్లు పిండి ఉందని చెప్పి చికెన్ తెప్పించుకొని నార్మల్గానే వేసాను అనమాట అట్లు.
మార్నింగ్ ఎగ్ దోశ తిన్నారు. నైట్కి నార్మల్గా తినేసాము. చికెన్ అట్లు చికెన్ కర్రీ ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. సూపర్గా ఉంటుంది. చికెన్ ఏ కాంబినేషన్లో అయినా బాగుంటుంది కదా తినే వాళ్ళ కోసం. అట్టు మీద కారం పొడి వేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే ఇలా బొక్కల గంట తీసుకొని కన్నాలున్న గంట దాంతో ఇలా వేసుకోండి, చక్కగా పడుతుంది. అట్టు మొత్తం స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి. అట్టు మీద కారం పొడి వేసుకోవడానికి కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా ఇదేమో లంచ్లోకి వైట్ రైస్, దోసకాయ కూర. ఈ కూర అంటే తలనొప్పి వచ్చేస్తుంది మా పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా. ఇదిగోండి ఎండుమిర్చి టొమాటో పచ్చడి, అది ఆల్రెడీ ఆ పచ్చడి అప్లోడ్ చేశాను. ఇదేమో పప్పు, పప్పు ఇది పెరుగు, నైట్ మిగిలిన పెరుగు. ఇంకా మనం ఫస్ట్ ముద్ద ఎవర ఎలా అయినా మనం ఫస్ట్ ముద్ద పచ్చడితోనే తింటాం కదా. నేనైతే అలానే తింటానండి. మీరు ఎలా తింటారో కామెంట్స్లో పెట్టండి. ఇంకా నా వీడియోస్ వంటలు నచ్చితే అది కూడా కామెంట్స్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేయాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వెరైటీస్ వీడియోస్ కోసం. ఇదిగోండి, నేను స్వీట్ లేకుండా మాకు రోజు గడవదు. ఏదో ఒక స్వీట్ చేస్తూనే ఉంటాను. ఒక స్వీట్ అయిపోయిన వెంటనే మరొక స్వీటు. ఇది పాలతో చేశాను. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీరు ట్రై చేయాలి అనుకుంటే నా ఛానల్లో చూడండి, ఉంది. ఇది మిల్క్ మెజెస్టిక్స్ అని, మెజ మిల్క్ మిస్ట్, మెజెస్టిక్ కాదు సారీ, మిల్క్ మిస్ట్ అని చేశాను. టేస్టీగా వచ్చింది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో నైట్ డిన్నర్లోకి పెసరపప్పు చేశాను అనమాట. కుండలో చేశాను ఈసారి, చాలా బాగా వచ్చింది. తక్కువ క్వాంటిటీనే చిన్న కుండలో చేశాను. మనం ఈ మధ్య చాలామంది అల్యూమినియం వాటిలో వండద్దు, తినద్దు అంటున్నారు కాబట్టి నా దగ్గర కుండలు అవైలబుల్గా ఉన్నాయి. నిదానంగా అలవాటు చేసుకోవాలి కాబట్టి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదిగోండి ఊ ఊర మిరపకాయ ఉంటుంది కదా, మజ్జిగ మిరపకాయ, అది పెట్టుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టము. మీలో ఎంతమందికి మిర్చి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. నేను పప్పుతో ఈ మిర్చి అప్పడాలు కూడా ఫ్రై చేశాను. అవి కూడా టే అవి కూడా పెట్టుకొని మనకి పప్పులో ఫ్రై కానీ ఇలాంటి చిప్సులు, అప్పడాలు, ఇలాంటి మిర్చి ఉంటే ఫాస్ట్గా తినేయగలుగుతాం కదా టేస్టీగా. మనం ఏ చేసుకున్నా కోటి విద్యలు కూటి కోసమే అంటాడు మా డాడీ అయితే. ఇదిగోండి పలావు, ఇదేమో రొయ్యల కర్రీ. ఇది ఆఫ్టర్నూన్ లంచ్లో సండే కోసం ఇది. ఇదిగోండి పెరుగు చట్నీలో ఉల్లిపాయలు, ఇంకా పెరుగు కలపలేదు. నెక్స్ట్ ఈ గ గరిటెలు అనమాట, వాటరు, మా అమ్మాయి తెచ్చుకున్న వాటరు. నెక్స్ట్ ఇదిగోండి రొయ్యల కర్రీతో ప్లేటింగ్ వీడియో. ఈ రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టినవి, అంటే బయట అమ్మే వాళ్ళ దగ్గరే ఫ్రిడ్జ్ ఫ్రీజ్లో పెట్టి ఇచ్చారు. అవి అంత టేస్టీగా అనిపించలేదు నాకైతే. చూడ్డానికి బాగున్నాయి కలర్ఫుల్గా, కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఈ రొయ్యల టేస్ట్ నాకు అంత అనిపించలేదు. ఫ్రెష్గా ఉన్న వాటికి ఫ్రిడ్జ్లో పెట్టిన రొయ్యలకి డిఫరెన్స్ ఉంటుంది కదా, నాకైతే నచ్చలేదు. కర్రీ మాత్రం అద్దరిపోయింది, రొయ్యలే నాకు అంత అనిపించలేదు. ఇంకా మీకు నా ప్లేటింగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మా అమ్మాయి మాత్రం రొయ్యలు నార్మల్గానే తినదు, గ్రేవీతోనే తింటుంది. మా అబ్బాయి మా వారు మాత్రం సూపర్గా ఎంజాయ్ చేశారు. నేను కూడా ప్లేటింగ్ ప్లేట్లో వేసుకున్నాను, కానీ అవి అంత నచ్చలేదు నాకు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ చేశాను. మా పిల్లలేమో సాంబార్తో తిన్నారు. చట్నీ కూడా చేశాను. చట్నీ వాళ్ళైతే ముట్టుకోలేదు. నేను మా వారు చట్నీ ప్లస్ సాంబార్ రెండింటితో ఎంజాయ్ చేసాము. ఇడ్లీలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదా, మన పూర్వీకుల నుంచి తింటూనే ఉంటారు కదా నెయ్యి నెయ్యి అలవాటుగా. కారం పొడి కూడా ఉంది. ఇంకా చట్నీ ఎవరు తినకపోతే బాగోదు కదా అని చెప్పి నేను మా వారు చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని సూపర్ హిట్గా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. ఎస్టర్డే మనం ఫుల్గా తిన్నప్పుడు నెక్స్ట్ డే మాత్రం లైట్గా తినాలి కదా, లైట్ ఫుడ్, అందుకే ఇలా చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇడ్లీ అయితే సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ కోసం కూడా కొలతలు నా ఛానల్లో ఉన్నాయి. మీకు రాని వాళ్ళైతే ఒక్కసారి చూసి పో ఇడ్లీకి ట్రై చేయండి. ఇడ్లీ రాని వాళ్ళు కూడా ఉంటారని నా ఫీలింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ లంచ్లోకి వైట్ రైస్, ఇదేమో చిక్కుడుకాయ క్యాబేజ్ కర్రీ రెండు కలిపి చేశాను. సూపర్గా ఉంటుంది. ఆ కర్రీ కూడా పెట్టాను ఛానల్లో, చూసుకోండి. పెరుగు, ఉల్లిపాయ, నిన్న మిగిలిన పెరుగు చట్నీ, ప్లేట్స్. ఇదిగోండి ప్లేటింగ్ వీడియో. అసలు ఈ కాంబినేషన్లో చా నాకు తెలిసి చేసుండరు. చిక్కుడుకాయ ప్లస్ క్యాబేజ్ కర్రీ వింటేనే వేరుగా అనిపిస్తుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో ఉంది, అప్లోడ్ చేశాను. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. రెండు వెజిటేబుల్స్ ఒకే కర్రీలో తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటేనే కదా మన ఇంట్లో వాళ్ళకైనా మనకైనా వేరుగా తిన్న ఫీలింగ్ ఉంటుంది, కొత్తగా తిన్న ఫీలింగు. ఇదిగోండి నైట్కి అయితే నేను ఇంకా ఇంకా కర్రీ చపాతీలో కూడా బాగుంటుందని చెప్పి నైట్ చపాతీ చేశాను అనమాట. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.
ఈ చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ ప్లస్ క్యాబేజ్ అనమాట. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. అసలు అది క్యాబేజా కాదా అన్నట్టు తినే తినేయగలిగే అంత బాగుంటుంది. ఇంకా ఇదేంటంటే చికెన్, ఇదేం కర్రీ అర్థం కావట్లేదు నాకు కూడా, చికెన్ కర్రీలా అనిపిస్తుంది కానీ కాదు, పచ్చడి మర్చిపోయాను, పచ్చడి అనమాట, అది చికెన్ కర్రీ కాదు. ఇంకా పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇదిగోండి పన్నీర్ మెజెస్టిక్స్ చేశాను. ఇది కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్. సూపర్ హిట్గా ఉంటాయి. బయటికి వెళ్ళకుండా రెస్టారెంట్స్కి వెళ్ళే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసి పెడుతూ ఉంటాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మా ఇంట్లో వాళ్ళందరూ. నేను కూడా తింటాను వాళ్ళతో పాటు. పన్నీర్ సూపర్గా ఉంటుంది కదా ఎలా చేసినా సరే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఇంకా నన్ను సపోర్ట్ చేయాలి, నా ఛానల్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. ఇంకా ఇదేమో ఆఫ్టర్నూన్ లంచ్లో ఇదిగోండి వైట్ రైస్, ఆకుకూరలు నేను వారంలో రెండుసార్లు తింటూ ఉంటాను. ఇది వైట్ రైస్, మెంతి కూర పప్పు చేశాను అనమాట మధ్యాహ్నం. ఇదిగోండి మెంతి కూర పప్పు సూపర్గా ఉంటుంది, మీరు చాలా బాగా ఉంటుంది, ట్రై చేయండి. అది కూడా ఉంది ఛానల్లో, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎలాగో చేసుకుంటారులేండి. వారంలో రెండు సార్లు చేసుకొని తింటూ ఉండండి ఆకుకూరలు. పప్పులో నంచుకోవడానికి కోసం అయితే పునుగులు బజ్జీలు తెచ్చారు మా వారు. ఇంకా నేను నా పిల్లలు నా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసామన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.